<laughs> పుష్ప పుష్పనే గుర్తుపట్టుండడంలా గడ్డం గడ్డం తీసినాను అంతే. ఎంకన్న స్వామి మొక్కుండాది, అందుకే గడ్డం తీసుండాను. ఎండాకాలంలో ఎక్కడైనా వర్షం కురుస్తుందా? వర్షాకాలంలో ఎక్కడైనా ఎండ కొడుతుందా? కొట్టదు. అలాగే ఈ పుష్ప కూడా తన రూపాన్ని మార్చేస్తుంటాడు. కేవలం అద్దాలు తీసినంత ఈజీగా తన రూపాన్ని మార్చేస్తుంటాడు. పుష్ప అంటే పులుసు, ఒక్కొక్కడికి పులుసు కారిపోవాలా. ఈ ఎర్రచందనం అడవంతా మీ అబ్బదనుకున్నారా? అడవి బిడ్డైన ఈ పుష్పాది ఈ ఎర్రచందనం అడవంతా. పుష్పకు ఎర్రచందనం స్మగ్లింగ్ చేయడం అంటే టిఫిన్ చేసినంత ఈజీ. దమ్మున్నోడు ఎవడైనా వచ్చి పుష్పను పట్టుకోండిరా, పట్టుకోండి, అప్పుడు చూపిస్తాను నా ప్రతాపం ఏంటో. పుష్పను పట్టుకోవడం అంటే అంత ఈజీ కాదు. పుష్ప అంటే పులుసు, పులుసు కారిపోవాలా ఒక్కొక్కడికి. జ్ఞాపకం పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, చెప్తున్నాను, లేదంటే చచ్చిపోతారు ఒక్కొక్కడు.